హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ క్యాటరింగ్ స్టైల్లో బీన్స్ కొబ్బరి ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్రై అంటే ఇది స్పెషల్గానే ఉంటుందండి, కొంచెం చాలా బాగుంటుంది. ఈరోజు ఆ కర్రీ నేను మీకోసం చేసి చూపిస్తాను. సింపుల్ అండి, ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. నేను ఒక పావు కిలో బీన్స్ని మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. నేను నేను దీంట్లో ఆనియన్స్ అవి ఏమి వేయట్లేదండి. ఒక పావు కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొత్తిమీర పక్కకు పెట్టేస్తున్నానండి. ఇది దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ మనం ఒక బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని బీన్స్ వేసేద్దామండి, సన్నగా తరిగిన బీన్స్. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న హాఫ్ గ్లాస్తో వాటర్ అండి, ఎక్కువ వద్దు, జస్ట్ మనం స్టీమ్ చేయడానికి. మళ్ళీ ఆ వాటర్ పడేస్తే మనకి దాంట్లో ఉన్న vitamins అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి కొంచెం జస్ట్ ఆ వాటర్తో అబ్జర్వ్ అయ్యి లైట్ కుక్ అవ్వాలండి మనకి, ఒక సిక్స్టీ పర్సెంట్. అలానే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. ఆ వాటర్ అబ్జర్వ్ అయిపోతే చాలు మనకి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి, మంచిగా ఉడుకుతుంది, కలర్ కూడా పెద్దగా మారదు మనకి. ఇప్పుడు ఒకసారి అలానే కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి మూత తీసేసి బాయిల్ చేసేద్దామండి. చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందాక పావు కప్పు కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని అందులోనే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి మనం నీట్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందామండి. సన్నగా మంచి తురుములాగా రావాలి. అది గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇది చూద్దామండి. చూడండి, ఇది వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది, మనకి త్రీ ఫోర్త్ ఉడికిపోయిందండి. దీన్ని పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద వేరే బాండి పెట్టుకుని ఆయిల్ పోద్దామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన వెంటనే పోపు దినుసులు వేసుకుందామండి. అలాగే రెడ్ చిల్లీ వేసుకుని పోపులు ఎక్కువగానే వేసుకుందామండి, అది బాగుంటుంది. ఎందుకంటే ఆనియన్స్ వెయ్యం కాబట్టి మనకి ఫ్రై కాబట్టి పోపులు ఎక్కువ ఉంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయ కూడా మనం ఒకవేళ కార్తీక మాసం ఆనియన్ తినే రోజులు ఏవైనా ఉంటే కనుక వెల్లుల్లిపాయ స్కిప్ చేసేస్తే కూడా సరిపోతుందండి. కానీ మనం ఇప్పుడు తింటాం కాబట్టి నేను వెల్లుల్లి యాడ్ చేశాను, వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. వేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు ఉడికించిన బీన్స్ వేసేద్దామండి. మనం దీంట్లో నీళ్ళు అలా ఇంకిపోయినాయి తప్ప మనం నీళ్ళు అయితే పడేయలేదండి బయట.
ఆయిల్లో ఫ్రై చేస్తాను.
ఇప్పుడు ఈ వాటర్ అంతా ఆయిల్లో అబ్జర్వ్ అయిపోయి కొంచెం ఫ్రై అవనిద్దాము.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ మొత్తం బాగా అబ్జర్వ్
చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి ఫ్రై, చాలా బాగుంటుంది కూడా. బీన్స్ హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం కట్ చేసుకున్నప్పుడే కొంచెం చిన్న చిన్నగా నీట్గా కట్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అలా ఫ్రై చేద్దాము. ఇందాక ఆల్రెడీ మనము బీన్స్లో సాల్ట్ వేసుకున్నామండి, ఇప్పుడు ఏం వేయట్లేదు నేను. చూడండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది.
కొత్తిమీర వేసేస్తాను.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేశానండి, కొత్తిమీర కరివేపాకు యాడ్ చేశాను. మంచిగా వేగనిద్దాము. సిమ్లో పెట్టుకుని వేయించుకుందామండి, కొంచెం మిడిల్ ఫ్లేమ్ అంతే, మళ్ళీ మాడిపోకుండా.
వెల్లుల్లిపాయ పేస్ట్ కార్తీక మాసం అయితే వెల్లుల్లిపాయ చేసానండి. వెల్లుల్లిపాయ లేకుండా.
ఇప్పుడు ఒక్క టూ మినిట్స్ దీన్ని మూత పెడదాము. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి డ్రైగా కనిపిస్తుంది, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం ఫ్లేవర్ కోసం అండి ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి ఈ బీన్స్లో వేసి ఒక్కసారి ఫ్రై చేద్దాం. మనం ఇందులో ఇంకే ఫ్లేవర్స్ యాడ్ చేయలేదు. బీన్స్ కొబ్బరి ఫ్రై అండి, ఇది చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్రై అంటే ఇది స్పెషల్గానే ఉంటుందండి కొంచెం.